ఆకలి రుచెరగదు, నిద్ర సుఖమెరగదు అన్నది ఓ సామెత. ఈ సకల చరాచర సృష్టిలో నిద్రపోవడం అన్నది మనుషులకు మాత్రమే కాదు, పక్షులు, చేపలు, సరీసృపాలు, ఉభయచరాల్లో తప్పనిసరిగా కావలసినటువంటి విశ్రాంతి స్థితి. ఇంకా చెప్పాలంటే సరైన నిద్ర లేకపోతే ఆరోగ్యంపై తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అయితే జీవితంలో ఒక్కసారి కూడా నిద్రపోని జీవులున్నాయి. అవి జీవితాంతం మెలకువగానే ఉంటాయి. మరికొన్ని జంతువులు మనకు తెలియని విధంగా సీక్రెట్గా నిద్రపోతాయి. ఆ జీవుల గురించే ఈ రోజుటి ఇన్డెప్త్లో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కొన్ని ప్రాణులకు నిద్ర చాలా ప్రియమైందిగా ఉండటం మనం చూస్తూనే ఉంటాం. ఎవరి శరీరమైనా సజావుగా నడవాలంటే నిద్ర చాలా ముఖ్యం. అదే కాకుండా ప్రకృతిలో ప్రతి జీవి ఇంకో జీవికి ఆహారంగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ జీవులు తమను తాము కాపాడుకునేందుకు ప్రకృతి వాటికి అదనపు ఏర్పాట్లు కలగజేసింది. ముఖ్యంగా గుర్రాలనే తీసుకుందాం. గుర్రాలు ఎంత వేగంతో పరిగెత్తినా అలసిపోకపోవడానికి కారణం వాటి కండరాలే. వాటి కాలి కండరాలు చాలా దృఢంగా ఉంటాయి. నిలబడిన గుర్రాన్ని మీరు ఎప్పుడైనా గమనిస్తే గనక అది మూడు కాళ్లనే ఉపయోగిస్తుంది, మరో కాలికి విశ్రాంతినిస్తుంది. ఇలా ఒకదాని తర్వాత మరో కాలికి విశ్రాంతినిస్తూ ఉంటుంది. అంతే తప్ప కాళ్లకు విశ్రాంతినిచ్చేలా ఇతర జంతువుల్లా పడుకోవడం అత్యంత అరుదని చెప్పాలి గుర్రాల విషయంలో. ఇవి ఎప్పుడూ కింద కూర్చొని నిద్రపోతున్నట్టుగా కనిపించవు, కానీ ఇవి కూడా నిద్రపోతాయి. కాకపోతే వాటిపై అనాదిగా దాడి చేసే శత్రువుల గురించి వాటి లోపలి డిఎన్ఏలోనే ముద్రించుకున్నటువంటి భయం కారణంగా అవి కాళ్లపైనే ఉండి నిద్రపోతూ ఉంటాయి. అత్యంత శక్తివంతమైన ఈ జంతువులు ఎక్కువగా నిలబడే విశ్రాంతి తీసుకుంటాయి. ఇక్కడే దాని శక్తిని గురించి కూడా మనం చెప్పుకోవాలి. మనం వాహనాల శక్తిని ఉదాహరిస్తున్నప్పుడు హార్స్ పవర్ అంటా ఉంటాం. అంటే ఆ వాహన ఇంజిన్ శక్తిని హార్స్ పవర్లలో కొలుస్తారన్నమాట. ఒక హార్స్ పవర్ అంటే 746 వాట్స్కు సమానం. హార్స్ పవర్ అనే పదం స్కాటిష్ ఇంజనీర్ జేమ్స్ what కనుగొన్నారు. ఆవిరి ఇంజన్లను అభివృద్ధి చేసిన ఈయన ఆ రైల్ ఇంజన్ శక్తిని గుర్రాల శక్తితో పోల్చడానికి ఈ పదాన్ని ఉపయోగించారు. ఎందుకంటే అప్పట్లో ప్రయాణ సాధనంగా గుర్రాలు, గుర్రబండ్లనే ఎక్కువగా ఉపయోగించేవారు. ఇంజన్ పనితీరు హార్స్ పవర్ పై ఇక్కడ ఆధారపడి ఉంటుంది. ఎక్కువ హార్స్ పవర్ కలిగినటువంటి ఇంజన్ ఎక్కువ శక్తిని ఉత్పత్తి చేస్తున్నదని ఆయన ఉద్దేశం. అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇతర మూగజీవాలైన మేకలు, గొర్రెలు, గేదెలతో పాటు చాలా రకాలైన జీవులు కాళ్ళు ముడుచుకొని పడుకోవడం మనం చూస్తూ ఉంటాం. అంత భారీగా ఉండే ఏనుగులు, ఒంటెలు కూడా నేలపై కూర్చొని శరీరాన్ని వీలైనంత ముడుచుకొని విశ్రాంతి తీసుకుంటాయి. కానీ గుర్రాలు, జిరాఫీలు మాత్రం నిలబడే రెస్ట్ తీసుకుంటాయి. గుర్రాలే కాదు, జిరాఫీలు కూడా నిలబడి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. ఎంతో పొడవైన మెడ, ఎత్తైన కాళ్లున్న జిరాఫీలు పడుకుంటే అవి లేవడం కష్టం.
అటవీ జంతువుల దాడి నుంచి తమను తాము సురక్షితంగా కాపాడుకోవడానికి అవి నిలబడే విశ్రాంతి తీసుకోవడాన్ని అలవాటు చేసుకున్నాయి. ఉన్న ఫలానా జింకల్లా లేచి పారిపోవడం వాటికి వీలు కాదు. అందుకే అవి నిలబడి సురక్షితంగా నిద్రపోతూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో పడుకున్న గుర్రాలు, జిరాఫీలు కూడా మనకు జూలల్లో కనిపిస్తూ ఉంటాయి. మరో వాదన మేరకు గుర్రం అనారోగ్యం బారిన పడ్డప్పుడు మాత్రమే పడుకుంటుందంట. కానీ అది చాలా రేర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వాటికి జబ్బులు రావడం అరుదు. మీకు తెలుసా, పాము కరిచినా దాని విషం గుర్రం శరీరంలోకి వ్యాపించదు. అందుకే గుర్రం శరీరం నుంచి తీసిన సీరంతోనే యాంటీవీనం తయారు చేస్తారు. అంతేకాదు, వేగంగా పరిగెత్తే గుర్రాలు ఇతర జంతువుల మాదిరిగా నేలపై కూర్చోవడం చాలా అరుదనే చెప్పాలి. నీటిలో ఉండే అతి తెలివైన జీవులుగా చెబుతున్నటువంటి డాల్ఫిన్లు కూడా నిరంతరం కదులుతూ ఉండాల్సిందే. అవి నిద్రపోతున్నప్పుడు మెదడులోని ఒక భాగం మాత్రమే పనిచేస్తుందంట. ఆ మెదడు ద్వారా అవి కదలికలతో పాటు శ్వాసను తీసుకుంటాయి. షార్క్ చేపలది కూడా ఇదే పరిస్థితి. సముద్రంలో నివసించే షార్క్కు ఆక్సిజన్ చాలా అవసరం. కనుల మొప్పల సాయంతో నీటిని కదులుతూ నిరంతరం ఈత కొడుతూ ఉంటుంది నీటి లోపల. మనసుకు మెదడుకు విశ్రాంతినిస్తూ షార్క్ నిరంతరం ఈత కొడుతూనే ఉంటుంది. అది నిద్రపోదు. 2017లో ప్రచురించినటువంటి ఓ నివేదిక మేరకు నీటిలో కనిపించే జెల్లీ ఫిష్ కూడా తన జీవిత కాలంలో ఎప్పుడూ నిద్రపోదని చెప్పడం జరిగింది. నిద్రపోవడానికి మెదడు అవసరం ఉంటుంది. జెల్లీ ఫిష్లకు సహజంగానే మెదడు లేదు గనక నిద్రపోయే అవసరం ఉండదు. ఇక విశ్రాంతి కోసం తన శరీరాన్ని నీటిలో వదులుగా చేసుకొని తేలుతూ ఉంటుంది. మనకు బయటకు కనిపించవు కానీ చాలా రకాలైనటువంటి పక్షులు సైతం చెట్ల కొమ్మలపై నిలబడి ఒక్క కాలిపై బ్యాలెన్స్ చేస్తూ నిద్రిస్తూ ఉంటాయి. కొన్ని మాత్రమే గూళ్ళు కట్టుకొని నిద్రిస్తూ ఉంటాయి. చెట్లపై నిద్రించే పక్షులు ఇతర పక్షులు ఇంకేమైనా ఉన్నా కానీ లేదంటే ఇంకా జంతువులు కానీ పాముల దాడుల నుంచి వేగంగా తప్పించుకోవడానికే కాళ్లపై నిలబడి నిద్రిస్తూ ఉంటాయి. బయటకు మాత్రం నిద్రపోనట్టుగానే ఉంటాయి. కొన్ని మాత్రం వాటి జీవితంలో నిద్రపోవు. మరణించిన తర్వాత మాత్రమే కనులు మూస్తాయి. గొప్ప సామాజిక వ్యవస్థలుగా చెప్పబడేటువంటి చీమలు సైతం ఎప్పుడూ నిద్రించవు. చీమలకు కేంద్రీయ నాడీ వ్యవస్థ ఉండదు. అంతేకాదు వాటి కళ్లపైన రెప్పలు కూడా ఉండవు. అందుకే చీమలకు నిద్ర అవసరం ఉండదు. అందుకని ఇవి జీవితాంతం పనిచేస్తూనే ఉంటాయి. ఇక ప్రకృతికి అందాలను అందించేటువంటి సీతాకోక చిలుకల గురించి కూడా చెప్పుకోవాలి. అవి కూడా జీవితకాలంలో ఎప్పుడూ నిద్రించవు. ఇవి తమను తాము ఒకే చోట స్థిరంగా ఉంచుకొని తద్వారా విశ్రాంతి తీసుకుంటా ఉంటాయి. ఈ సమయంలో సీతాకోక చిలుక శరీర ఉష్ణోగ్రత, గుండె కొట్టుకోవడం తగ్గుతుందని వారు అధ్యయనం చేసినటువంటి పరిశోధకులు గుర్తించారు. మామూలుగా అయితే మనిషి రోజులో దాదాపు 8 గంటల పాటు నిద్రపోతాడు. అయితే జంతువులకు వాటి శరీర పరిమాణాన్ని బట్టి ఎంత సమయం నిద్రపోవాలన్నది ప్రకృతే నిర్ణయించింది.
కుక్కలు, పిల్లులు రోజులో 13 నుంచి 16 గంటల సేపు నిద్రపోతూనే ఉంటాయి. అయితే అవి మనలాగా ఏకబిగిన కాకుండా విడతలు విడతలుగా sleep మోడ్లోకి వెళ్తాయి. మరి నీటిలో ఉండే మొసలికైతే 18 గంటల నిద్ర ఖచ్చితంగా కావాల్సిందే. జిరాఫీలు కేవలం 6 గంటల్లోపే నిద్రపోతూ ఉంటాయి. చెట్టు కొమ్మలు, పాత బిల్డింగ్ చూర్లను పట్టుకొని వేలాడేటువంటి గబ్బిలాలకి 19 గంటల నిద్ర ఉండాల్సిందే. అది తలకిందులుగా వేలాడుతూ కూడా నిద్రపోతూ ఉంటుంది. గుర్రానికి మాత్రం చాలా తక్కువ నిద్ర చాలు. అంటే 3 గంటల నిద్ర అయితే సరిపోతుంది. అందుకే గుర్రం నిలుచొని కూడా నిద్రపోగలుగుతుంది. ఆవుకు మనుషుల్లాగే 8 గంటల నిద్ర సరిపోతుంది. ఏనుగులు 4 లేదా 5 గంటలు నిద్రపోతాయి. అది కూడా విడతలు విడతలుగా నిద్రిస్తాయి. చివరగా జంతువులకు రారాజుగా చెప్పుకునేటువంటి సింహం పరిస్థితి వేరు. దానికి కావలసిన ఆహారం లభించే తీరును బట్టి నిద్రకు సమయం కేటాయించుకుంటుంది. ఆహారం దొరికే ప్రకారంగా తీసుకుంటే రోజుకు 8 నుంచి 14 గంటల సేపు దీనికి నిద్ర అవసరం ఉంటుంది. మరీ చెప్పాలంటే ఈ రారాజు నిద్రకు పెద్దగా లెక్క ఉండదు. రోజంతా నిద్రపోతూ లేజీగా ఆవలింతలు తీస్తూ ఉంటుంది. అయినా అవసరం వచ్చినప్పుడు చాలా చురుగ్గా కదులుతూ ఉండడం సింహం లక్షణం. ఇలా ప్రాణులకు గాలి పీల్చడం ఎంత ముఖ్యమో నిద్రించడం కూడా అంతే అవసరం. జీవ గడియారం సరిగ్గా పనిచేయాలంటే ఏ ప్రాణికైనా నిద్రపోక తప్పదు. నిద్రించడం వల్ల శారీరకంగా, మానసికంగా ఆరోగ్యం బాగుంటుంది. మనుషులు రాత్రి కాగానే కనీసం 7 నుంచి 8 గంటలైనా నిద్రపోవాల్సిందే. ఆ సమయంలో మెదడు తన జ్ఞాపకాలను ఓ పద్ధతిగా స్టోర్ చేసుకుంటుంది. శరీరం గురించి సమీక్షించుకుంటుంది. అందుకే ఆరోగ్యంగా, రిలాక్స్డ్గా పనిచేసుకునేందుకు వీలవుతుంది. నిజానికి నిద్ర లేకుండా 11 రోజులు మాత్రమే బతకగలుగుతామని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. గజరాజులు సైతం రోజుల తరబడి నిద్ర లేకుండా జీవించగలవు. కొద్దిపాటి సమయం దొరికితే చాలు విశ్రాంతి తీసుకునే ప్రాణుల్లో ఏనుగు ఒకటి. అవి నేలపైకి ఒరిగి నిద్రపోయేది కొన్ని గంటల పాటే. ఇక గబ్బిలాల నిద్ర వేళలు అసాధారణ రీతిలో ఉంటాయి. రోజుకు 20 గంటలు పడుకుంటాయి. అయితే ఆ నిద్ర అనేది ఏకబిగిన ఉండదు. మధ్య మధ్యలో అవి మేల్కొంటూ మళ్ళీ పడుకుంటూ ఉంటాయి.